ఎవడి తప్పు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఉత్తరప్రదేశ్ ఆర్ ఎన్ లోహియా అనే జడ్జి ఇలాంటి కేసులో ఇలాంటి తీర్పు ఇచ్చాడు కావాలంటే చూసుకో ఏది ఏది చూపించు ఇదిగో ఇదిగో ఆ పై వరుసలో రెండో పుస్తకంలో ఉంది టీ అమ్మోయ్ నేరెక్కను పడ్డానంటే నడ్డి విరిగిపోతుంది నువ్వే ఎక్కు అమ్మో నేనెక్కను నా వరకు తట్టుకోలేదు నువ్వే ఎక్కి తీసుకో నేరెక్కను బాబోయ్ కావాలంటే నువ్వే ఎక్కితే లేదంటే ఓడిపోయిన ఓడిపోవా అది మా భవిష్యత్తులో లేదు కావాలంటే నా పుసం మీద ఎక్కించుకుంటాను నువ్వే తీసుకో అలాగా ఎక్కినట్టు కాదు సరిగ్గా కూర్చో లేదా పడతావు ఇప్పుడు చదువు ఏది ఎక్కడ లేదు ముందు కనిపిస్తుంది అబ్బా లేదండి సరిగ్గా చూడు అన్ని లేచిపోయిన కేసులు లేచిపోయిన కేసులు వెరీ గుడ్

ముందుకేదైనా పుస్తకం కావాలంటే అని అన్నాడు మీరు ఎక్కి అబ్బా నేను ఒక చేస్తాయ్యా ముందు బయట క్రిమినల్ కేసు ఇద్దరు పని చూడండి అంటే పడకందమ్మా ఆరు నెలలు ఎంతసేపు గిరుజన తిరిగి వచ్చేస్తాయి మీరేం దిగులు పడకండి చూడు స్పీడ్ బాబు నేను జైలు నుంచి తిరిగి వచ్చే వరకు నా బిడ్డలందరికీ నువ్వే పెద్ద దిక్కు జాగ్రత్తగా చూసుకో జైలు సూపర్ండెంట్ గారు జైల్లో నాకు ఏ క్లాస్ ఇస్తారు అసలు ఎందుకు వచ్చింది మీకు అనుమానం ఎందుకంటే నాలుగు గోడల మధ్య ఉండే దేవుణ్ణి చూడడానికి రకరకాల రేట్లు ఉన్నట్టే నాలుగు గోడల మధ్య ఉండే ఖైదీ కూడా ఏ క్లాస్ అని బి క్లాస్ అని సి క్లాస్ అని ఉంటాయిగా నాది ఏ క్లాస్ నువ్వు ఉండవలసింది సి క్లాస్ లో సూపర్ండెంట్ గారు ఈయనెవరండి మధ్యలో దూరం మాట్లాడతాడు మనం మనం జైలు మనుషులు ఆయన పోలీస్ మనిషి కదా ఆయన జైలు మేను ప్రకారమే చెప్పారు అవును గోవర్ధన్ రావు ఏ క్లాస్ ఇవ్వడానికి నువ్వు రాజకీయ నాయకుడివి కాదు బి క్లాస్ ఇవ్వడానికి అర్హత ఉన్న వాడివే కాదు నీలాంటి చీప్ మనుషులకి సి క్లాసే బాగుంటుంది ఫోర్ ట్వంటీ వన్ ఇదిగో సత్తుపల్లెం సత్తు క్లాస్ ్రహ్మనాయుడు వెండి కంచంలో బంగారు పువ్వు వేసుకునే పంచపక్ష పరమాణాలతో భోజనం చేసే నా చేత సత్తు పళ్ళంలో జొన్న సంకటి తినిపిస్తున్నావు కదూ బయటకొస్తాను అప్పుడు చూస్తాను హంతకుల కంటి ఎరుపుకి నేరస్తుల నోటి అరుపుకి భయపడే మామూలు పోలీస్ ఆఫీసర్ కాదు గోవర్ధన్ రావు ఈ బ్రహ్మనాయుడు ఓకే అరే ఏమిటలా దిగులుగా కూర్చున్నారు ఏం కావాలి మాకు కావాల్సింది నువ్వు తీసుకురాలేవు బాబాయ్ నేను తీసుకురాలేనా ఏమిటది అమ్మ అవును బాబాయ్ పేరెంట్స్ డే దగ్గరకు వస్తుంది కదా అందరూ మమ్మీని డాడీని తీసుకొస్తారు నీకు లేదు కదా అని వెక్కిరించింది చూడమ్మా హరి బొమ్మ గీసినంత తేలిక కాదమ్మా అమ్మని ఎందుకు కాదు రాము వాళ్ళ అమ్మ చచ్చిపోతే వాళ్ళ నాన్న ఇంకో అమ్మని తీసుకురాలేదేంటి అలాగే నాకు కూడా తీసుకురామని డాడీతో చెప్పు బాబాయ్ అమ్మ ఉంటే మేము ఇంకా బాగా చదువుతాం బాబాయ్ రేపు అమ్మమ్మ కూడా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతే మా దగ్గర ఎవరు ఉంటారు బాబాయ్ అడుగుతాను మీకోసం ధైర్యం చేసి మీ డాడీని అడుగుతాను అది డాడీ వస్తున్నారు అన్నయ్య ఏమిటి ఏలేదు అన్నయ్య మరి మరి ఎందుకు సంకోచిస్తున్నావు ఈ ఇంట్లో సమాధానం లేని ప్రశ్నలు చిన్న నిర్భయంగా మాట్లాడటం నిజాయితీగా బ్రతకటం ఈ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోవాలి కమాన్ టెల్మి ఏం లేదన్నయ్య మా బాస్టర్కి ఒక డిఫికల్ట్ కేసు వచ్చింది ఒక ఒక నలభై సంవత్సరాల వ్యక్తి ఉన్నాడు ఆయనకిద్దరు పిల్లలు భార్య లేదు పిల్లలు అమ్మ కావాలని కోర్టుకెక్కారు తీర్పు ఏమొస్తుందో తెలియటం లేదు అతనికి నలభై సంవత్సరాల వయసు అవునయ్య ఇద్దరు పిల్లలు భార్య లేదు అవును చూడు ఆ వ్యక్తి ఎవరైనా నీ కేసు గెలుస్తుంది కానీ ఆ వ్యక్తి బ్రహ్మనాయుడైతే మాత్రం నీ కేసు ఓడిపోతుంది అలా చిన్న యాగం చేయవలసిన అవసరం వచ్చినప్పుడు శ్రీరామచంద్రుడు బంగారు చెత్తును పక్కన కూర్చోపెట్టుకున్నాడు బొమ్మనైనా నా పక్కన కూర్చోపెట్టుకోవడం ఇష్టం లేకే నేను వ్రతాలు చేయడమేమో అనుకున్నాను चोड़ू